Telugu cartoon stories.
అనగనగా ఒక ఊరిలో అత్త కోడలు ఉండేవారు. కోడలు అత్తతో ఇలా అంటుంది.
అత్తయ్య గారు, మనకు ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది కదండి. మనం ఏదైనా ఒక వ్యాపారం పెట్టాలి అత్తయ్య గారు.
అత్త కోడలిద్దరూ మాట్లాడుకుంటారు. అత్త కోడలుతో ఇలా అంటుంది.
ఇదిగో కోడలి పిల్ల, నువ్వు చెప్పిన దాని గురించి నేను ఆలోచించాను. మనం వ్యాపారం పెడదాము. మన స్థలంలో విత్తనాలు వేసి పండ్లు ఆకుకూరలు పండిద్దాం అత్తయ్య గారు. అప్పుడు మనకి మంచి లాభాలు వస్తాయి.
అత్త కోడలిద్దరూ విత్తనాలు జల్లుతారు. తరువాత అత్త కోడలు ఇద్దరూ ఇంటికి వెళ్తారు. కొన్ని రోజులకి అవి పెద్ద చెట్లు అవుతాయి. పండ్లు బాగా కాస్తాయి. మూడు మాయా పండ్లు కాస్తాయి. యాపిల్, ద్రాక్ష, బేరి. యాపిల్ ఇలా అంటుంది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎవరిని ఎక్కువ కొనుక్కుంటారో చూద్దాం.
అత్త శ్రావణి పండ్లు అమ్ముతుంది.
పండమ్మ పండ్లే, తాజా పండ్లు, మా తోటలోంచి కోసుకొచ్చిన తాజా పండ్లు. రండమ్మా రండి, రండి బాబు రండి, తక్కువ ధరకి లభించును. ఏం బాబు, ఏం పండ్లు కావాలి? యాపిల్ల, ద్రాక్ష? మా తోటలో పండించిన పండ్లు చాలా రుచిగా ఉంటాయి.
రేట్లు ఎలా ఉన్నాయండి? 4 యాపిల్ ఇవ్వమ్మా.
4 యాపిళ్ళు 100.
కోడలు ఆకుకూరలు అమ్మడానికి వచ్చింది. కోడలు ఇలా అంటుంది.
ఆకుకూరలమ్మ ఆకుకూరలు, రండమ్మా రండి. తోటకూర, పాలకూర, గోంగూర, మెంతికూర మా దగ్గర ఉన్నాయి. ఏం తీసుకుంటారమ్మా? ఎలా ఇస్తున్నావు? కట్ట ఎంత? కట్ట 20 రూపాయలమ్మా. 4 కట్టలు ఇవ్వు, 80 ఇస్తా. ఇదిగో 80 రూపాయలు. రండి బాబు రండి, మా దగ్గర తాజా తాజా ఆకుకూరలు ఉన్నాయి. తోటకూర, పాలకూర, మెంతికూర, గోంగూర కట్టొచ్చి 20 రూపాయలు.
తోటకూర, పాలకూర, మెంతికూర ఈ 3 కట్టలు ఇవ్వమ్మా. ఇదిగో మొత్తం 60 రూపాయలు.
ఇదిగో కోడలి పిల్ల, నా వ్యాపారం సరిగ్గా సాగట్లేదు. అత్తయ్య గారు ఒక విషయం చెప్తాను వింటారా? నేను సీతాఫల విత్తనాలు మన స్థలంలో వేశాను. మన స్థలం దగ్గరికి వెళ్ళి పండ్లు ఆకుకూరలు కోసుకొద్దాం రండి.
పండ్లకు బుట్టలో, ఆకుకూరలకు బుట్టలో వేసుకుని అత్తాకోడలు వెళ్తూ ఉంటారు. సీతాఫలం ఇలా అంటుంది.
హలో ఫ్రెండ్స్, ఏంట్రా మిమ్మల్ని తీసుకుంటలేదా? నా సీజన్ వచ్చింది, నేను వచ్చేసా.
యాపిల్ ఇలా అంటుంది.
ఇప్పుడు వచ్చి ఓవరాక్షన్ చేస్తున్నాడేంట్రా? నువ్వు ఈ సీజన్లోనే ఉంటావు, మేము అన్ని సీజన్లో ఉంటాం. రెండమ్మా రండి. సీతాఫలాలు, తాజా తాజా సీతాఫలాలు తక్కువ రేటుకే వస్తాయమ్మా. డజన్ 200అమ్మా. సీతాఫలాలు ఇవ్వమ్మా, కొద్దిగా రేటు తగ్గించి. తగ్గదమ్మా, రేటు 200ఏనమ్మా. సరే అమ్మా ఇవ్వు. ఇదిగో 200అమ్మా.
అత్త దగ్గరికి కోడలు వచ్చింది. అత్తా కోడలిద్దరూ ఇలా మాట్లాడుకుంటారు. అత్తా కోడలిద్దరూ మంచిగా సంపాదిస్తారు. వాళ్ళ జీవితం అలా సాగిపోతుంది.
సబ్స్క్రైబ్.